Hello all, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది శ్రీరామనవమి మార్నింగ్ అండి. మేమైతే వేములవాడ వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాము. పిల్లలకి అండ్ మాకు హాలిడే ఉండే, సండే వచ్చింది కదా. సో అండ్ ఒక మొక్కు ఉండే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి. సో అలా మేము వెళ్ళాలి. శ్రీరామనవమి రోజు వెళ్తే ఏంటంటే ఎక్కువ జనాలు ఉండరు కదా, సో తొందరగా దర్శనం అయిపోతుంది. నార్మల్ డేస్లో అయితే జనాలు ఎక్కువ ఉంటారు కదా, సో అందుకే పిల్లలతో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఫెస్టివల్ రోజు అయితే ఎక్కువగా జనాలు ఉండరు. అంటే ఎక్కడ వాళ్ళు అక్కడే సెలబ్రేట్ చేసుకుంటారు కదా శ్రీరామనవమి, రాముని కళ్యాణం అనేది ప్రతి విలేజ్లో ఈ పండుగని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో అందుకని చెప్పేసి మేమైతే అదే రోజు వేములవాడ వెళ్ళాలనుకున్నాము. హైదరాబాద్ నుంచి అయితే ట్వెల్వ్ థర్టీకి క్వార్టర్ టు వన్కి అలా స్టార్ట్ అయ్యాము. సో మా జర్నీ ఎలా ఉంది, మేము ఏ టైంకి రీచ్ అయ్యాము అండ్ అక్కడి నుండి ఇంకెక్కడికి వెళ్ళాము అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. మా పిల్లలిద్దరూ మార్నింగే లేచారు. సో ఇక్కడ హంసిని ఆల్రెడీ స్టార్ట్ అవ్వగానే పడుకుంది. ఇక్కడ విశ్వక్ హాయ్ చెప్తున్నారు చూడండి. మేము వేములవాడ వెళ్ళి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. అప్పుడప్పుడు టైం కుదిరినప్పుడు వెళ్తూ ఉంటాము, కానీ నౌడేస్ చాలా గ్యాప్ వచ్చింది. మేము వెళ్తూ ఉంటే హైవే పక్కన కీరా ఉండే, ఆ కీరా దగ్గర అయితే ఆగాము. పిల్లలకి ఇష్టం కదా, బ్రేక్ఫాస్ట్ చేశారు కానీ లంచ్ చేయలేదు, ఎందుకంటే లంచ్ టైంకి మేము స్టార్ట్ అయ్యాం కాబట్టి. సో అండ్ ఇది పిల్లలకి ఇష్టమైంది కూడా, అందుకని చెప్పేసి పీల్ తీసేయమన్నాను నేను. సాల్ట్ పెట్టి కట్ చేసి ఇస్తుంది అనమాట ఇక్కడ. సో ఇది ఒక కేజీ తీసుకున్నాను పిల్లల కోసం. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ కాబట్టి మంచిగా హ్యాపీగా తింటున్నారు. ఈ సమ్మర్లో మనం జర్నీస్లో జంక్ ఫుడ్ తినే కంటే ఇలాంటి ఫుడ్ ఇస్తే పిల్లలు కూడా టైర్డ్ అవ్వకుండా ఉంటారు కదా, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ కాబట్టి బాగానే తింటున్నారు. సో మేమైతే ఇక్కడ సిద్దిపేటకి అయితే వచ్చేసాము. ఇది సిద్దిపేట అన్నమాట. సో ఇక్కడ నుంచి టూ అవర్స్ అలా ఉంటుందని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. ఫైనల్గా అయితే వేములవాడ రీచ్ అయ్యామన్నమాట. ఇది మెయిన్ కమాన్, వేములవాడ మెయిన్ కమాన్ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఒక వన్ కిలోమీటర్ అలా ఉంటుంది లోపలికి. సో ఇది వచ్చేసి వేములవాడ బస్ స్టాప్ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఆటో ఫెసిలిటీస్ కూడా ఉంటాయి టెంపుల్ దగ్గరికి. కొంచెం దూరం ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి మనం ఆటో తీసుకొని కూడా వెళ్ళొచ్చు. అంటే బస్సులో వచ్చే వాళ్ళకి ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది వేములవాడ బ్రిడ్జ్ అన్నమాట. సో ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పార్కింగ్ దగ్గరికి వెళ్ళాము. పార్కింగ్ మొత్తం ఖాళీగా ఉండే. నార్మల్ టైమ్స్లో అయితే పార్కింగ్ అసలు వెహికల్ పెట్టడానికి ప్లేస్ కూడా ఉండదు, కానీ ఆ రోజు మాత్రం మొత్తం ఖాళీగా ఉండే. ఇంకా మేము టెంపుల్ దగ్గర వరకు వెళ్ళి పార్కింగ్ స్పేస్ అయితే ఇలా చాలా ఉండే. మేము ఏంటంటే టెంపుల్కి దగ్గరలో అయితే పార్క్ చేసాము. అంటే ధర్మగుండం ఎంట్రన్స్ ఉంటుంది కదా, సో దానికి కొంచెం దగ్గరలోనే, పిల్లలు నడవలేరు కాబట్టి సో దానికి దగ్గరలోనే ఇంకా మేము పార్కింగ్ అయితే చేసాము. ఇది ధర్మగుండం అండి. ఇక్కడ కొన్ని వాటర్ చల్లేసుకున్నాము. స్నానం అలాంటిది ఏం చేయలేదు, ఆల్రెడీ ఇంట్లో చేసేసి వెళ్ళాం కాబట్టి అక్కడైతే ఏం చేయించలేదు. సో జస్ట్ అలా వాటర్ చల్లేసుకొని ఇంకా మేము టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ చూడండి జనాలు అంత పెద్దగా ఏం లేరు. అండ్ ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వాళ్ళైతే ఎక్కువగా ఉన్నారు. సో ఇదండి ధర్మగుండం. అండ్ మళ్ళీ మేము ఏంటంటే కాళ్ళు కడుక్కోవడానికి అయితే కళ్యాణకట్ట నుంచి మనకి లోపలికి వెళ్తే ఏంటంటే కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. ఇక్కడ హంసినికి వాళ్ళ పప్ప, అక్కడ మగ్గు లేకుండే వాళ్ళ పప్పనే లెగ్స్ వాష్ చేస్తున్నాడు. సో ఇది కేశఖండన టికెట్ కౌంటర్ అండి. మాకైతే ఏం లేదు మొక్కు, పిల్లలకి గుండు. సో మేమైతే డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళేసామండి. చూడండి ఇక్కడైతే జనాలు ఎవరు లేరు, లైన్లో అయితే అసలు ఎవరూ లేరు క్యూలో. ఇంకా మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళాము. మాకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయిందండి. నార్మల్ టైంలో అయితే మినిమం ఒక టూ అవర్స్ అయితే పట్టిద్దండి. సో ఇంకా ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి పెద్దగా జనాలు అయితే లేరు. మేము డైరెక్ట్గా ఇంకా దర్శనానికి వెళ్ళాము. వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చూడండి మొత్తం ఖాళీగా ఉన్నాయి, ఆ లైన్స్ మొత్తం ఖాళీగా ఉన్నాయి అన్నమాట, ఎవరూ లేరు. సో ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళి, ఇది టెంపుల్ మెయిన్ ద్వారం అన్నమాట. సో ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి ఫోన్ అలౌ లేదు కాబట్టి ఇంక ఇక్కడ వరకే తీసాను వీడియో. నెక్స్ట్ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మేము ఏంటంటే లడ్డు తీసుకోవడానికి అని చెప్పేసి లడ్డు కౌంటర్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అభిషేకాలు, అన్న పూజలు చేస్తారంట ఈ మండపంలో. ఆ రోజు ఏం లేకుండే, మొత్తం ఖాళీగా ఉండే. సో ఇక్కడ లడ్డు తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. మేము ఒక ఫోర్ అలా తీసుకున్నాం అంతే. మనకు ఒక్కొక్క లడ్డు ట్వంటీ రూపీస్ అండి. సో మేము అలా ఒక ఫోర్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు టాయ్స్ అడుగుతున్నారు, కానీ చాలా ప్రైజెస్ ఉండే. ఇంకెందుకులే హైదరాబాద్ వచ్చిన తర్వాత తీసుకుందామని చెప్పేసి వాళ్ళని కన్విన్స్ చేసాము. ఇక్కడ ఇది రథం అన్నమాట. ఆ రోజు ఏంటంటే ఇంకా శ్రీరాముని కళ్యాణం అయిపోయింది కాబట్టి ఊరేగింపు ఉండే ఈవినింగ్ కదా. సో ఊరేగింపు ఉండే, ఆ ఊరేగింపు చాలా బాగా చేశారు. డ్యాన్స్లు అలా చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ వీడియో అదే అండి చూడండి. సో వీళ్ళంతా నాకు తెలిసి లోకల్ పీపుల్ అనమాట, బయట వాళ్ళైతే ఎక్కువగా లేరు. సో ఇక్కడి వాళ్ళే, ఈ వేములవాడ పీపులే వచ్చినట్టున్నారు. సో ఇక్కడైతే సీతారాముల ఊరేగింపు అయితే జరుగుతుంది. నేనైతే బాగా దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం రష్ ఉండే, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి కొంచెం దూరం నుంచి అయితే క్యాప్చర్ చేశాను.
ఇంకా ఈ ఊరేగింపు అయిపోయే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా చూసామండి. ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి ఈ ఊరే ఆ ఊరేగింపు అయిపోయే వరకు అయితే ఉన్నాము. మేము ఏంటంటే ఈ ఎంట్రన్స్ నుంచే మళ్ళీ పార్కింగ్కి వెళ్ళాలి. ఇంకొక వే ఉంది కానీ అది చాలా లాంగ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ వే నుంచే మేము బ్యాక్ సైడ్ పార్కింగ్కి వెళ్ళాలి కాబట్టి ఊరేగింపు అయిపోయే వరకు ఉండి ఇంకా మేము వెళ్ళామండి, రిటర్న్ అయ్యాము. ఇంక ఇక్కడ కారులోకి వచ్చేసిన తర్వాత పిల్లలిద్దరికైతే లడ్డు ప్రసాదం ఇస్తున్నానండి. ఇక్కడ చూడండి హంసని ఎంత చక్కగా మొక్కి తింటుందో, మేము చూడగానే సిగ్గుపడుతుంది అనమాట. సో ఫస్ట్ టైం అండి వేములవాడ దేవుడి దర్శనం అనేది ఇంత తొందరగా అయిపోవడము. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. పిల్లలు కూడా అస్సలు టైర్డ్ అవ్వలేదు. మళ్ళీ అక్కడ నుండి మేము అగ్రహారం అయితే వచ్చామండి. మనకి ఆన్ the వేలోనే ఉంటుంది. సో అగ్రహారం హనుమాన్ టెంపుల్ అండి, చాలా ఫేమస్ టెంపుల్ ఇది. వెహికల్ పూజకి చాలా ఫేమస్. అప్పుడు మేము ఒక five six years back car పూజ కూడా ఇక్కడే చేయించామన్నమాట మా కారు కొన్నప్పుడు. సో చాలామంది నమ్ముతూ ఉంటారు, అంటే ఇక్కడ మనం అనుకున్నవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. మాకు కూడా చాలా నమ్మకమైన టెంపుల్ అన్నమాట ఇది అగ్రహారం హనుమాన్ టెంపుల్. చాలా వరకు వస్తూ ఉంటారు జనాలు. యాక్చువల్గా ఆ రోజు ఎవరు లేకుండే, ఎందుకంటే ఇక్కడ కూడా సీతారాముల కళ్యాణం జరిగి ఉండే, అన్నదాన కార్యక్రమం కూడా అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా ఈవినింగ్ టైం కదా, ఆల్మోస్ట్ సిక్స్ అలా అవుతుంది. ఇంకా జనాలు ఎవరూ లేకుండే. మంచిగా దర్శనం చేసుకొని మేమైతే ఇంకా వచ్చాము. ఇది హనుమాన్ టెం ఇది హనుమాన్ విగ్రహం అండి, చాలా పెద్దగా ఉంటుంది. మనకి ఎంట్రన్స్లోనే ఫస్ట్ హనుమాన్ విగ్రహం ఉంటుంది, తర్వాత వెనక్కి టెంపుల్ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ దర్శనం అయిపోయాక హైదరాబాద్కి అయితే రిటర్న్ అయ్యాము. ఇదండి మా వేములవాడ టూర్ బ్లాగ్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Bye.